మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సెక్యూరిటీలో వైఎస్ఆర్సీపీ అభిమానులు, కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే అభిమానులు చాలా ఆందోళనలో ఉన్నారు అని ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా ఎలక్షన్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు పొదిలి కానీ, పల్నాడు కానీ, గుంటూరు మిర్చియార్డు కానీ, అటు బంగారుపాళ్యం కానీ దాదాపుగా అరడజన్ పర్యటనల వరకు చేయడం జరిగింది. అటు రైతులు ఇబ్బంది పడుతూ ఉంటే రైతుల దగ్గరికి వెళ్ళి మాట్లాడడం, మరోవైపు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులు జైల్లో ఉంటే అక్కడికి వెళ్ళి వైఎస్ఆర్సీపీ నాయకుల్ని పరామర్శించడం, అలాగే రెడ్ బుక్ ద్వారా ఎవరైతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎవరైతే ఇబ్బంది పెట్టారో, ఎవరైతే మరణించారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరామర్శించడం, ఇలా ప్రతి చోట కూడా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో కూటమి ప్రభుత్వం ఎంత అడ్డుకున్నా సరే జనాలు వస్తున్నారు. సో ఆ జనాలు అభిమానులు జగన్మోహన్ రెడ్డి గారి కాన్వే చుట్టూ రావడం, జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన కాన్వే వెళ్లకుండా కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం అక్కడ ఏర్పడడం, ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా జరిగితే ఏంటి అని చెప్పి చాలా ఆందోళనలు, చాలా అనుమానాలు కూడా వ్యక్తమవుతున్న తరుణంలో ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారి సెక్యూరిటీ విషయంలో కూటమి ప్రభుత్వం ఏమో ఆయన ఆఫ్టర్ ఆల్ పులివెందుల ఎమ్మెల్యే, ఆయనకి ఇంకేం కావాలి, సెక్యూరిటీ కల్పిస్తున్నాం కదా, ఆయన ఇంకా రాష్ట్రానికి సీఎం అనే భ్రమలో ఏమైనా ఉన్నారా, లేదంటే ఆయనకి పిఎం సెక్యూరిటీ కావాలా అని చెప్పి కూటమి ప్రభుత్వం ఏమో కోర్టులో చెప్తానే చెప్తూ వచ్చింది. కానీ కూటమి ప్రభుత్వం చెప్తున్న మాటలకి అటు జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తున్న సెక్యూరిటీ విషయంలో ఎక్కడ పొంతన లేకపోవడం, అటు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీలోనూ అటు అభిమానుల్లోనూ ఆందోళనకరంగా ఉండడం వల్ల వైఎస్ఆర్సీపీ పార్టీ చాలా కీలకమైన నిర్ణయం తీసుకుంది. ఇప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఏ పర్యటనకి వెళ్ళినా, ఏ జనంలోకి వెళ్ళినా సరే జగన్మోహన్ రెడ్డి గారి సెక్యూరిటీలో ఆ నలభై మంది జగన్మోహన్ రెడ్డి గారి కాన్వే చుట్టూ ఎవరు జగన్మోహన్ రెడ్డి గారి కాన్వే మీద కానీ జగన్మోహన్ రెడ్డి గారి భద్రత చూసుకోవడానికి ఆ కీలకమైన నలభై మందిని వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ గా, అంటే ప్రభుత్వానికి సంబంధం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి సెక్యూరిటీ కోసం ఓన్గా సెక్యూరిటీని నలభై మంది కీలక సిబ్బందిని అపాయింట్ చేసుకుంది. సో ఎప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా సరే ఆ నలభై మంది జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ చుట్టూ చాలా కీలకమైన కీలకంగా భద్రతల్లో సెక్యూరిటీ నిర్వహించబోతున్నారు. ఎందుకంటే గతంలో మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ కింద సింగయ్య అనే వ్యక్తి పడి మరణించారు అని చెప్పి అటు కూటమి ప్రభుత్వం ఆరోపణలు చేయడం, అలాగే చాలా సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ ముందుకు వెళ్ళడానికి చాలా ఇబ్బంది పెట్టడం, కాన్వాయ్ మీద పడిపోవడం, ఇలా అన్ని విధాలుగా ఇబ్బందులు కలుగుతున్న తరుణంలో అలాగే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో ఒకవైపు కూటమి ప్రభుత్వం పచ్చ ఛానల్స్ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలకి జనాలు రావట్లేదు అంటూనే ఉంది. మరోవైపు జనాలు మీరు ప్రైవేట్ గా తెస్తున్నారు, జనాల్ని ఎందుకు భారీగా తరలిస్తున్నారు అని చెప్పి కూటమి ప్రభుత్వం రెండు వాదనలు తెరపైకి తెస్తుంది. ఈ రెండు వాదనలో ఏ వాదన అనేది జనాలకి అందరికీ తెలుసు. అయితే ఎప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకి ఎటువంటి థ్రెట్స్, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లో ఆ నలభై మంది కీలకంగా వ్యవహరించబోతున్నారు. ఎందుకంటే ఈ బాధ్యత తీసుకోవాల్సింది ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వానికి. మాజీ ముఖ్యమంత్రికి సెక్యూరిటీ, జెడ్ ప్లస్ సెక్యూరిటీ కల్పించవలసిన బాధ్యత కూడా ఉంది. కానీ అటు జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇవ్వటం లేదు. జస్ట్ జనాల కోసం మాత్రం రెండు వేల మంది, మూడు వేల మంది పోలీసుల్ని తరలిస్తున్నారు. కానీ జనాలు రాకుండా జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం నామమాత్రంగా సెక్యూరిటీ పెడుతున్నారు. సో వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి సెక్యూరిటీ కోసం, భద్రత కోసం, అలాగే వైఎస్ఆర్సీపీ అభిమానుల కోసం, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానుల కోసం జగన్మోహన్ రెడ్డి గారి సెక్యూరిటీ విషయంలో చాలా కీలకమైన నిర్ణయం తీసుకుంది.